కొలనులో పువ్వులు అమ్మకు అందం, నా మనసే భజించే అమ్మ నామము దుర్గమ్మ నామము. కొలనులో పువ్వులు అమ్మకు అందం, నా మనసే భజించే అమ్మ నామము దుర్గమ్మ నామము. భక్తులారరారండి భజన చేయగా అమ్మ భజన చేయగా. భక్తులారరారండి భజన చేయగా అమ్మ భజన చేయగా. ముక్తినిచ్చు తల్లి దుర్గమ్మలే మన దుర్గమ్మలే. ఓ అమ్మ దుర్గమ్మ ఆదిశక్తి నీవమ్మ. కొలనులో పువ్వులు అమ్మకు అందం, నా మనసే భజించే అమ్మ నామము దుర్గమ్మ నామము. మనసారా భక్తితో భజన చేసిన అమ్మ భజన చేసిన. మనసారా భక్తితో భజన చేసిన అమ్మ భజన చేసిన. వేగమే తానవతరించి కరుణ చూపునే కరుణ చూపునే. ఓ అమ్మ దుర్గమ్మ ఆదిశక్తి నీవమ్మ. కొలనులో పువ్వులు అమ్మకు అందం, నా మనసే భజించే అమ్మ నామము దుర్గమ్మ నామము. మహిషాసురమర్దినివై వెలసినావులే నీవు వెలసినావులే. మహిషాసురమర్దినివై వెలసినావులే నీవు వెలసినావులే. జన్మంతా వెలుగునిచ్చు కన్న తల్లివే నీవు కల్పవల్లివే. జన్మంతా వెలుగునిచ్చు కన్న తల్లివే నీవు కల్పవల్లివే. ఓయమ్మ దుర్గమ్మ ఆదిశక్తి నీవమ్మ. కొలనులో పువ్వులు అమ్మకు అందం, నా మనసే భజించే అమ్మ నామము దుర్గమ్మ నామము. శరణు శరణు శరణంటూ శరణు వేడిన తల్లిని శరణు వేడిన. వేగమే తానవతరించి కరుణ చూపులే తల్లి కరుణ చూపులే. ఓయమ్మ దుర్గమ్మ ఆదిశక్తి నీవమ్మ. కొలనులో పువ్వులు అమ్మకు అందం, నా మనసే భజించే అమ్మ నామము దుర్గమ్మ నామము.
నా ఈ పాట నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.